Hi, welcome to A N R Tutorials. Technician grade three ఎగ్జామినేషన్కి మనకి జనరల్ సైన్స్ నుంచి ఫార్టీ మార్క్స్ వస్తున్నాయి, అందరికీ తెలిసిందే. సో ఈ సబ్జెక్ట్ అనేది క్రూషియల్గా మారుతుంది జాబ్ వస్తుందో లేదో అని చెప్పడంలో. సో కాబట్టి ఒకసారి మనము రెండు వేల పద్దెనిమిదిలో ఏఎల్పి టెక్నీషియన్కి సంబంధించి కంబైన్డ్ నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు టెక్నీషియన్కి రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి, అంటే సిబిటి వన్, సిబిటి టూ. కానీ ఇప్పుడు మాత్రం కేవలం ఒకే ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు, అది కూడా సిబిటి వన్ మాత్రమే. సో పోయినసారి సిబిటి వన్ డెబ్బై ఐదు మార్కులకి జరిగింది. దాంట్లో సైన్స్ నుంచి కొన్ని సెట్లలో పదిహేను, కొన్ని సెట్లలో పదహారు, కొన్ని సెట్లలో ఇరవై, కొన్ని సెట్లలో పదకొండు, కొన్ని సెట్లలో పన్నెండు క్వశ్చన్స్, ఈ విధంగా ఒక ఆర్డర్ లేకుండా క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. సో కాబట్టి నేను పోయినసారి తీసుకొని పోయినసారి ఏదైతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి కండక్ట్ చేసిన సిబిటి వన్లో జనరల్ సైన్స్కి అత్యధిక మార్కులు ఏ ఏ చాప్టర్స్ నుంచి వచ్చాయో మీకు ఒక టై టేబుల్ అనేది వేసిస్తున్నాను. దాన్ని బట్టి ఇప్పుడు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఈసారి నలభై మార్కులు జనరల్ సైన్స్ నుంచి ఉన్నాయి కాబట్టి ఏ సబ్జెక్ట్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ సబ్జెక్ట్ని ముందుగా చదువుకోవాలి, ఏ సబ్జెక్ట్ని ఎక్కువసార్లు రివి రివిజన్ చేయాలి, ఏ చాప్టర్ని ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, ఇది మీకు ఈజీగా దీని ద్వారా తెలిసే అవకాశం ఉంటుంది. సో నేను ప్రామాణికంగా తీసుకుంది రెండు వేల పద్దెనిమిది ఆగస్టు తొమ్మిది నుంచి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, అదేవిధంగా ఏఎల్పి రెండు కంబైన్డ్ ఒక కామన్ ఎగ్జామినేషన్ కాబట్టి అప్పుడు వాటికి ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి ఎగ్జామినేషన్ ప్రారంభం అవ్వడం జరిగింది. సిబిటి వన్ తొమ్మిది రోజులే దొరికినాయి నాకు. తొమ్మిది రోజుల పేపర్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ని మన జనరల్ సైన్స్ బుక్లో కూడా యాడ్ చేశాను. కాకపోతే ఎన్ని వచ్చాయనేది తెలియదు కాబట్టి మీకు ఏ ఏ సబ్జెక్ట్ ఏ ఏ చాప్టర్ నుంచి ఎన్ని వచ్చాయో తెలియదు కాబట్టి మనం ఈ వీడియోలో వాటి గురించి మాట్లాడుకుంటున్నాం. సో తొమ్మిది రోజులు మొత్తం ఇరవై ఏడు షిఫ్ట్లు పేపర్లు మనము కలెక్ట్ చేసి దానికి టైం టేబుల్ టేబుల్స్ అనేది తయారు చేసాం. ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్కులు వచ్చాయో ఒకసారి ఇక్కడ చూద్దాం, చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి భౌతిక శాస్త్రం. భౌతిక శాస్త్రంలో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ నుంచి ముప్పై ఆరు క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది. మొత్తం ఇందాక నేను చెప్పినట్లు ఇరవై ఏడు పేపర్లలో ఇరవై ఏడు పేపర్లు ముప్పై ఆరు క్వశ్చన్స్ ప్రాబ్లమ్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్సే ఉన్నాయి దాంట్లో. అదేవిధంగా నెక్స్ట్ నేను పోయినసారి గురించి చెప్తున్నాను. ఈసారి అయితే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి లేదు. కానీ పోయినసారి సిబిటి టూలో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే ఒక టాపిక్ ఉంది. దాంట్లో మెయిన్గా బేసిక్ సైన్స్లో ఫిజిక్స్ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. సిబిటి టూ గురించి చెప్తున్నాను పోయినసారి, ఈసారి గురించి వదిలేయండి. ఈసారి టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లేదు. పోయినసారి సిబిటి టూలో బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉండడం వల్ల సైన్స్ ఫిజిక్స్ అనే చాప్టర్ నుంచి ఇరవై ఇరవై క్వశ్చన్లు వస్తాయి మొత్తం. మిగతా పదిహేను క్వశ్చన్లు ఇంజనీరింగ్ టాపిక్ నుంచి వస్తాయి. ఆ ఇరవై క్వశ్చన్లో దాదాపు పన్నెండు నుంచి పదమూడు ఫిజిక్స్ ప్రాబ్లమ్సే ఉన్నాయి. కావాలంటే మీరు పోయినసారి ఒకసారి సిబిటి టూ చూసుకోండి. అవన్నీ కలుపుకుంటే దాదాపు నూట యాభై నుంచి నూట అరవై అవుతాయి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్. కానీ నేను సిబిటి వన్ మాత్రమే ప్రామాణికంగా తీసుకొని మీకు ఇక్కడ ముప్పై ఆరు క్వశ్చన్లు దొరికాయి నాకు.
అండ్ నెక్స్ట్ ప్రమాణాలు, కొలతలు, కొలతల పరికరాలు అనే టాపిక్ నుంచి పన్నెండు క్వశ్చన్స్, యాంత్రిక శాస్త్రం నుంచి పదకొండు, గురుత్వాకర్షణ నుంచి పద్దెనిమిది, పదార్థం యొక్క లక్షణాల నుంచి నాలుగు, ఉష్ణం నుంచి ఎనిమిది, తరంగం నుంచి ఆరు, ధ్వని నుంచి పదిహేడు, కాంతి నుంచి ఇరవై మూడు, విద్యుత్ నుంచి ఎనిమిది, అయస్కాంతం నుంచి ఆరు, ఎలక్ట్రానిక్స్ నుంచి అయితే నాకు కనబడలేదు. అలా అని చెప్పి ఈ టాపిక్ ఇంపార్టెంట్ కాదా అంటే ఇంపార్టెంటే. One or one or two questions మీరు ఫ్యూచర్లో ఏదైనా గ్రూప్ డి ఎగ్జామినేషన్లో అక్కడి నుంచి చూడొచ్చు. కాకపోతే నాకైతే ఈ ఎగ్జామినేషన్లో కనబడలేదు. నెక్స్ట్ ఆధునిక భౌతిక శాస్త్రం నుంచి కూడా కనబడలేదు, న్యూక్లియర్ ఫిజిక్స్ నుంచి కూడా కనబడలేదు, ఆవిష్కరణల నుంచి ఎనిమిది క్వశ్చన్లు కనబడ్డాయి. మొత్తం మీద ఫిజిక్స్ నుంచి ఈ టాపిక్స్ ఫస్ట్ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఫస్ట్ మీకు అన్నిటికంటే ఇంపార్టెంట్ టాపిక్ ఏది? కాంతి. ఆ తర్వాత మీకు ఇంపార్టెంట్ టాపిక్ ఏంది? గురుత్వాకర్షణ. ఆ తర్వాత ఏంది? ధ్వని. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కామన్ ఏంది? ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అయితే కామన్. ఈ విధంగా ప్రయారిటీ ఇచ్చుకొని చదువుకోండి. కొద్దిగా తక్కువ మార్కులు ఉన్న దాన్ని లాస్ట్లో ప్రయారిటీ ఇచ్చినా పర్లేదు, కానీ ఎక్కువ మార్క్స్ వచ్చిన దాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాటిని దాదాపు ఐదు నుంచి ఆరు సార్లు రివిజన్ చేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు మంచి మంచి మార్క్స్ వస్తాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్తో పాటు జనరల్ సైన్స్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకుంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఈజీగా సాధించేయచ్చు. అదేవిధంగా రసాయన శాస్త్రం నుంచి చూద్దాం. మన మన జనరల్ అవేర్నెస్, మన జనరల్ సైన్స్ ఇండెక్స్ని ఆధారంగా తీసుకొని చెప్తున్నాను. రసాయన శాస్త్ర అవగాహన అనేది ఒక క్వశ్చన్ కనబడింది. పరమాణు నిర్మాణం నుంచి పన్నెండు, పరమాణు కేంద్రకం నుంచి పదహారు, వాయువుల నియమాల నుంచి తొమ్మిది, రేడియో యాక్టివిటీ న్యూక్లియర్ ఎనర్జీ నుంచి నాలుగు, వ్యాలెన్సీ రసాయన బంధాలు ఇవి చాలా ఇంపార్టెంట్, ఇరవై రెండు క్వశ్చన్స్ వచ్చాయి దీంట్లో నుంచి. ఆక్సీకరణ మరియు క్షయకరణ నుంచి పదకొండు, విద్యుత్ విశ్లేషణ మరియు ఎలక్ట్రోకెమికల్ సిరీస్ నుంచి ఎనిమిది, ఆమ్లాలు క్షారాలు లవణాల నుంచి ఆరు, మూలకాల యొక్క ఆవర్తన పట్టిక నుంచి ముప్పై నాలుగు క్వశ్చన్స్ వచ్చినాయి చూడండి. ఇది ఇంపార్టెంట్ టాపిక్, ఫస్ట్ చదవాల్సింది ఇదే, మీకు అర్థమవుతుంది. అలోహాల నుంచి ఎనిమిది, లోహాల నుంచి పద్నాలుగు, మిశ్రమం నుంచి ఒకటి, ఖనిజాలు మరియు లోహశాస్త్రం నుంచి ఎనిమిది, పాలిమర్ల నుంచి నాలుగు, సబ్బులు డిటర్జెంట్ల నుంచి ఒకటి, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి రెండు. సో ఫస్ట్ మీరు ప్రయారిటీ ఇచ్చేది ఏది కెమిస్ట్రీలో? మూలకాల యొక్క ఆవర్తన పట్టిక. సెకండ్ ఎక్కడ వేయాలి? వ్యాలెన్సీ రసాయన బంధం. రసాయన బంధం అని ఒక టాపిక్ ఉంటుంది, ఆ టాపిక్ పైన మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎక్కువగా పరమాణు నిర్మాణం, పరమాణు కేంద్రకం మీద ఫోకస్ చేసి మిగతా అన్ని టాపిక్లు మీరు ఏదో విధంగా చదివేసుకోవచ్చు. నెక్స్ట్ జీవశాస్త్రం చూద్దాం. జీవశాస్త్రం యొక్క అధ్యయన శాస్త్రాల గురించి, అధ్యయన శాస్త్రాలు పలానా అధ్యయన శాస్త్రం ఏది, పలానా అధ్యయన శాస్త్రం ఏది, ఇటువంటి క్వశ్చన్స్ పదిహేను కనబడ్డాయి. కణం నుంచి ఇరవై రెండు, కణజాలం నుంచి పద్దెనిమిది, బయో అణువుల నుంచి నాలుగు, జన్యుశాస్త్రం నుంచి ఆరు, సేంద్రియ విప్లవం నుంచి ఒకటి, టాక్సానమీ వర్గీకరణ నుంచి నాలుగు, జంతుశాస్త్రం నుంచి ఆరు, మానవ శరీరం నుంచి ముప్పై మూడు. మానవ శరీరం అంటే ఓన్లీ కపాలము, ఎముకలు ఇవే కాదు. మానవ శరీరం అంటే అన్నీ వస్తాయి. శ్వాస వ్యవస్థ, జీర్ణ జీర్ణక్రియ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, ప్రత్యుత్పత్తి, ఇవన్నీ మొత్తం పూర్తిగా మానవ శరీరం అనే టాపిక్లోనే ఉంటాయి. ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ నుంచి ఇరవై ఆరు, మానవ వ్యాధులు లక్షణాలు చికిత్స నుంచి ఇరవై ఎనిమిది, మొక్కల రాజ్యం నుంచి నాలుగు, మొక్కల క్రియల నుంచి ఎనిమిది, మొక్కలలో పునరుత్పత్తి నుంచి ఆరు, జంతువులు మరియు మొక్కల ఆర్థిక ప్రాముఖ్యత నుంచి రెండు, ఆవిష్కరణలు మరియు ఆవిష్కర్తల నుంచి పన్నెండు. ఈ విధంగా ఫస్ట్ మీరు దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? టాపిక్ మానవ శరీరం. సెకండ్ ఏది మనకి? మానవ వ్యాధులు, అదేవిధంగా లక్షణాలు. థర్డ్ ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్.
ఫోర్త్ కణము కణజాలాలు. ఆ తర్వాత మిగతా అన్ని కూడా ఒక కామన్ పద్ధతిలో చదువుకుంటే మీరు టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనేది అలా ఓకగా రాసి మనకి జాబ్ అనేది ఈజీగా సాధించుకోవచ్చు.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయ్యాయి. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. నెక్స్ట్ జనరల్ సైన్స్. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ రీజనింగ్, దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.